గురువు గారు, నేటి యువత చదువులో చాలా వెనుకబడి ఉంది. వాళ్ళు వాళ్ళ గోల్స్ని తొందరగా రీచ్ కావాలన్నా, వాళ్ళు అనుకున్నది సాధించాలన్నా మీరు వాళ్ళకి ఇచ్చిన సూచనలేంటి? ఏ టైంని అనుసరిస్తే వాళ్ళు అనుకున్నది సాధిస్తారు? నేటి యువతకి మీరు ఏమన్నా సూచనలు ఇవ్వగలరా?
చాలా చక్కటి క్వశ్చన్ అమ్మా. నేటి యువత చదువులో ముందుకు వెళ్ళాలన్నా, వాళ్ళు చదివింది మైండ్కి ఎక్కాలన్నా, బాగా గుర్తుండేలాగా, వాళ్లకు బాగా గుర్తుండేలాగా ఉండాలన్నా 4:30 5 లోపు లేవాలి. లేచి కుదిరితే ఒక 10 నిమిషాలు, కానీ పావుగంట కానీ మెడిటేషన్ నేర్చుకోండి. ఇప్పుడు ఈ మెడిటేషన్ అనేది ఇప్పటి నుంచి కాదండి. ఇప్పుడు చాలామంది పెద్ద పెద్ద మేధావులు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఝాన్సీ లక్ష్మీబాయి, మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, ఇలాంటి గొప్ప గొప్ప లీడర్స్, ఇందిరాగాంధీ, ఇలాంటి గొప్ప గొప్ప లీడర్లు కూడా ఈ సమయానికి, ఈ 4 గంటలనే సమయాన్ని అనుసరించి వారి వారి జీవితంలో ఒక చరిత్రని సృష్టించారు వాళ్ళు. కనుక ప్రతి ఒక్క యువత చదువు చదివింది గుర్తుండాలన్నా, వాళ్ళు చదివింది గుర్తుండాలన్నా, వాళ్ళు రాసేది చక్కటి అంటే రౌండ్ మంచి గుండ్రంగా, అంటే అక్షరాలు బాగా కుదరాలన్నా, రైటింగ్ బాగా కుదరాలన్నా, వాళ్ళు ఎగ్జామ్లో ఇప్పుడు ఎవరైతే బాగా చదువుతారు, బాగా బాగా చదివి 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 ఎగ్జామ్ దగ్గరికి పోతే భయంతో మర్చిపోతా ఉంటారు చాలామంది. నాకు 80, 90, 100 మార్కులు వస్తాయి అన్నట్టుగా బాగా కష్టపడి చదువుతారు. తీరా ఎగ్జామ్ హాల్లో పోగానే భయంతో మర్చిపోతారు. అంటే గుర్తుండదు, అంటే మన సబ్ కాన్షియస్ మైండ్లో స్టోర్ అవ్వదు. కనుక మీరు ఏం చేయాలంటే, ముందు ఏం చేయాలంటే, ముందు మెడిటేషన్ చేయటం వల్ల ఈ నెగిటివ్, చిన్న చిన్న నెగిటివ్ ఫీలింగ్, భయం అనేది తొలగిపోయి చైతన్యం వస్తుంది. మీలో చైతన్యం అంటే మీ లోపల ఏదైతే చైతన్యం ఆత్మసాక్షి ఉంటుందో అది మేలుకొని చిగురుస్తుంది. అంటే మెల్లగా జ్ఞాపక శక్తిని పెంచుతుంది. అంటే మీరు ఏదైతే భయంతో మర్చిపోతా ఉంటారో ప్రతి ఒక్క అక్షరాన్ని జ్ఞాపక శక్తి వస్తుంది. అంటే మీరు చదివింది చదివినట్టు గుర్తుండటం. అదే ఒక్కసారి మీకు ఎగ్జామ్ పేపర్ రాగానే ఆ క్వశ్చన్ చదివితే ఎమ్మంటే దానికి సమాధానం గుర్తుకొచ్చేస్తుంది. చాలా మంది మేధావులు, జీనియస్ పిల్లలు కొంతమంది ఈ చదివింది ఫస్ట్ క్లాస్లో రావడానికి వాళ్ళు సమాధానాలు కరెక్ట్గా రాసి 100కు 100 మార్కులు రాసి state rank, district wise state rank తెచ్చుకోవడానికి, ఐఏఎస్గా ఐపీఎస్గా ప్రిపేర్ అవ్వడానికి ముఖ్య కారణం ఇదే. వాళ్ళు కాన్సన్ట్రేన్స్ అంటే ఏంది? కాన్సన్ట్రేన్స్ అంటే జ్ఞాపక శక్తి పెంచుకొని వాళ్ళ దృష్టి దాని మీద పెట్టడం వల్ల బాగా జ్ఞాపక శక్తి బాగా పెరిగి సబ్ కాన్షియస్ మైండ్లో రిజిస్ట్రేషన్ అవుతుంది.
మీరు ఒక పని చేయండి, చదివింది ఎగ్జామ్లోనే రాయకుండా, ఏ రోజు అయితే చదువుతారో దాన్ని మీరు ఒక పేపర్, వైట్ పేపరు తీసుకొని రాయండి. రాయటం మొదలు పెట్టండి. మీరు చదివింది ఒకసారి రాయండి. రాసిన తర్వాత మళ్ళీ చదవండి. చదివిన తర్వాత ఎక్కడెక్కడ పొరపాటు పోతుంది, ఏ పదాలు ఏ లైన్లో నేను తప్పుగా రాస్తున్నాను అనేది సబ్జెక్టు, ఆ క్వశ్చన్ మీరు మంచిగా చక్కగా చూసి ఆ సమాధానం కూడా మీరు రాయటం ప్రాక్టీస్ చేయండి. రైటింగ్ కుదురుతుంది, మీకు మిస్టేక్ కాదు. ఎందుకంటే మీరు రాస్తున్నారు ఇక్కడ, అంటే మీకు మీరు రాసుకొని చూసుకోవాలన్నమాట. అంటే వారానికి ఒక 2 సార్లు 3 సార్లు రాయటం ప్రాక్టీస్ చేయండి. చదివిన దాన్ని రాసుకోవాలండి. ఏదో చదివి వదిలేసి ఎగ్జామ్లోనే రాస్తా కాదు. చాలా మంది చదివింది దాదాపుగా సంవత్సరం 6 నెలలు 7 నెలల తర్వాత ఎగ్జామ్లోనే డైరెక్ట్గా ఎగ్జామ్లో పోయి రాయటం వల్ల అవన్నీ కొన్ని గుర్తుంటాయి, కొన్ని గుర్తుండవు. కనుక చదవాలి, ఫస్ట్ చదువుకోవాలి. దాన్ని నీటుగా చదువుకొని దాన్ని ఎగ్జామ్ లాగా మీకు మీరే ఎవరో టీచర్లు పెట్ట అవసరంలా, ఇంటికి పోయి మంచిగా చదివింది బాగా 2-3 సార్లు చదివిన తర్వాత రాయటం ప్రాక్టీస్ చేయండి. మీరు చదివింది ఏదైతే ఉందో చక్కగా గుండ్రంగా అక్షరాలు మంచిగా నీట్గా కుదిరేలాగా రాయటం ప్రాక్టీస్ చేయండి. దీనివల్ల మంచిగా రాయటం వస్తే దాంట్లో దాదాపుగా 30%, 20-30% మార్కులు మీకు దీంట్లోనే వస్తాయి. ఇక మీకు మార్కులు తక్కువ రావటం జరగదు. ఎందుకంటే ఇక్కడ మీరు ప్రాక్టీస్ చేస్తున్నారు, ప్రయోగంలో పెట్టున్నారు. కనుక ఒక్కసారి ఈ యువతకు నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు 10th class అది ఎగ్జామ్ అయిపోయింది, 10th pass అయ్యారు, first year, second year, degree, ఆ తర్వాత పీజీ, పిహెచ్డి అని ఇలా వెళ్తూ ఉంటారు. ప్రతి ఒక్క మనిషి కంపల్సరీ 5 గంటలకి, అంటే కొద్దిగా 4 గంటలంటే మీరు ఒకవేళ కుదిరితే లేవండి, కానీ కుదరకపోతే ఒక 5 గంటలకైనా మినిమం ఒక గంట ముందైనా లేవటానికి ప్రయత్నం చేయండి. ఆ టైంలో లేచి మెడిటేషన్ చేసినా, చదవటం చేసినా, లేకపోతే మీ గోల్ ఏదైతే జాబ్ అనుకుంటున్నారో, ఏదైతే మీరు ఉన్నతంగా స్టేట్ ర్యాంకు సాధించాలి అనేసి సబ్జెక్టు అనుకుంటున్నారో అది 100 కాదండి, 1000% మీరు సక్సెస్ అవుతారు. ఇక ఫెయిల్ అంటూ లేదు. ఎందుకంటే మనం సారు చెప్పింది వాళ్ళు చెప్పింది కాదు, మన లోపల ఆత్మ చెప్పింది నమ్ముతున్నాం. అంటే మన చైతన్యాన్ని మనమే నమ్ముతున్నాం. తల్లిదండ్రులు, నేను ఒకటే చెప్తున్నాను, తల్లిదండ్రులు ఎంతో కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టుకొని మిమ్మల్ని చదివిస్తున్నారండి. కాబట్టి పిల్లలు ముఖ్యంగా మీకు చదివిస్తున్నారు కనుక తల్లిదండ్రుల పేరు నిలబెట్టాలన్నా, తల్లిదండ్రుల యొక్క కోరికలు కానీ, తల్లిదండ్రుల యొక్క సంకల్పాలు కానీ మీ ద్వారా వాళ్ళు కూడా నేను చదవలేకపోయాను, కనీసం నా కూతుర్ని కానీ నా కొడుకు కానీ గొప్పగా ఉన్నంతగా చదివిస్తే వాళ్ళైనా ఏదో మంచి పొజిషన్లో ఉంటే రేపు ఏమైనా చెప్పుకుంటారని చెప్పేసి అనుకుంటుంటారు. కానీ మీరు అంతకు మించి అంతకు మించి చదివి వాళ్ళ పేరు, వాళ్ళతో పాటు మీ పేరు కూడా చరిత్రలో నిలిచిపోయేలాగా ఉంచుకోవాలి. కానీ ఏదో టైం పాస్కి కూర్చొని చాటింగ్ చేయటం, పనికి మాలిన వీడియోలను చూడటం, హాయ్ మామ హాయ్ మచ్చ అంటూ ఇలాంటి పనికి మాలిన కబుర్లు చేసుకొని మీ టైం వృధా చేసుకోవద్దు. ఈరోజు నేను చెప్పేది ఒకటే యువతకి, ఈరోజు ఈనాటి పౌరులే రేపటి భావితరాలకు అద్భుతమైన పునాదులు అవుతారండి. ఎందుకంటే ఇప్పుడు గినిక మీరు చదవకపోతే రేపు చరిత్ర తిరగ రాయలేరు. మీ పేరు రేపు మీ పేరు మీ పిల్లలు చెప్పుకుంటారు. నా తండ్రి ఐఏఎస్ ఆఫీసరు, నా తండ్రి గ్రేట్ పర్సన్, నా తండ్రి ఇది చేశాడు అది చేశాడు అని చెప్పుకునేలా బతకాలి. తల్లిదండ్రులు కూడా అలానే ఉండాలి. కానీ గతంలో అంటే ఈ 100 సంవత్సరాలకు ముందు విద్యా జ్ఞానం, ఈ ఆత్మజ్ఞానం, లోక జ్ఞానం చాలా తక్కువ ఉన్నది కనుక ఇప్పుడిప్పుడే ఈ సోషల్ మీడియా వచ్చింది. మీకు చాలా చాలా ఆపర్చునిటీ ఉన్నాయి, అవకాశాలు మొబైల్ ద్వారా. అప్పట్లో లెటర్లు ఉండే, ఎవరో ఎవరికో పంపిస్తే కానీ తెలిసేది కాదు ఏదైనా వార్తలు కానీ ఏదైనా విషయాలు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్క మనిషి జేబులో ఫోనే ఉంది కనుక ఆ ఫోన్ని ఆడుకోవటానికో, సినిమా చూడటానికో, ఏదో చాటింగ్ చేయటానికి కాదండి, గేమ్లు ఆడుకోవటానికి కాదు. ఈ మొబైల్లో కూడా మీకు కావలసిన సబ్జెక్టు, మీకు కావలసిన మోటివేషను, మీకు కావలసిన ప్రతిదీ ఉంటుంది. కానీ ఎదగటానికి వాడండి. కానీ మొబైల్ని చూసి చెడిపోటాలు, ఫోన్లు చేసి ఏదేదో ఏదేదో పిచ్చి పిచ్చి పనులు చేసి వయసంతా అయిపోయి 15, 20, 25, 30 దాదాపుగా నాకు ఎంతో మంది ఫోన్ చేసి, సార్ నాకు నా 35, 40 సంవత్సరాలు ఇప్పుడు దాకా పెళ్లి కాలేదు సార్. ఎందుకు కాలేదు స్వామి అంటే నాకు జాబ్ లేదని పిల్లని ఎవరు ఇయ్యట్లేదు. ఎంత హాస్యాస్పదంగా ఉంది తెలుసా? జాబు లేకపోతే పిల్లల్ని ఇవ్వట్లేదు అంటున్నారు. మీ స్కిల్ బాగుంటే ఆ మొబైల్ ద్వారా మీరు లక్షలు లక్షలు సంపాదించవచ్చు. జాబ్ కోసం కాదు చదివింది, ఆత్మ జ్ఞానం కోసం, తెలివితేటలు పెంచుకోవడానికి. కానీ విద్య అనేది జాబ్ కోసమే కాదండి. జాబ్ ఉన్నా లేకపోయినా నెలకి మినిమం 1,00,000 2 లక్షలు సంపాదించాలి. అప్పుడు నీ ఇన్కమ్ సోర్స్ని చూసి నీకు ఎవరైనా పిల్లనియటం కానీ పెళ్లి చేయటం తొందరగా ఎంత కాదన్నా 30, 35 లోపే, 30 సంవత్సరాల లోపు పెళ్లి చేసుకోవాల్సిందే. ఎందుకంటే 40 దాటిన తర్వాత నువ్వు ఏం చేయలేవు, నరాలు బలహీనత పడతాయి, బలహీనంగా అవుతాయి. ఆ తర్వాత ఎక్కడికి పరిగెత్తాలన్నా ఏం చేయాలన్నా చేయలేము. 40 అంటే గురుతత్వం వస్తుంది, అంటే నీ అన్ని అనుభవించిన వాళ్ళు 40 వస్తాడు, అప్పుడు స్థిరత్వం వస్తుంది. స్థిరత్వం వచ్చినాక నువ్వు పెళ్లి చేసుకున్నా ఒకటి, చేయకపోయినా ఒకటి, చేసుకోకపోయినా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ. ఆడవాళ్ళు అయితే 25కి చేసుకోవాలి, మగవాళ్ళు అయితే 30 లోపు చేసుకోవాలండి. ఏది చాలా లాగ్ తీసుకొని ఓ సంవత్సరాలు సంవత్సరాలు చదివి చదివి తిరిగి తిరిగి డిగ్రీలోని పీజీ అని పిహెచ్డి అని చదువు ఉండొచ్చు, చదువు పెళ్లి చేసుకుని కూడా చదువుకోవచ్చు. ముందు మీరు బ్రహ్మ ఘడియలో లేచి ధ్యానం మొదలు పెట్టండి. మెడిటేషన్ చేయటం వల్ల మన దృష్టి అంటే మన మైండ్ బాగా కాన్సన్ట్రేషన్ అంటే మన చదివింది బాగా గుర్తుంటుంది. ఆ సమయాన్ని అనుసరించి ఏది చదివినా మీరు రాసిన ఎగ్జామ్లో టాప్ ర్యాంకు రావాలన్నా స్టేట్ ర్యాంకు రావాలన్నా ఆ టయాన్ని అనుసరించి మీరు జీవితంలో ముందుకెళ్లాలని మనస వాచా కర్మణ చిత్తశుద్ధితో నేను మనస్ఫూర్తిగా దీవిస్తున్నాను. తల్లిదండ్రుల పేరు నిలబెట్టండి. మీరు కూడా జీవితంలో గొప్పగా ఉన్నంతగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much.